అదే సిట్టి అధికారి గారిని తెలిసాము కలిసి మా రిప్రజెంటేషన్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్సిడెంట్ ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయటం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాను సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సన్న ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన సార్ కరెక్ట్ కూడా ఇవ్వటం జరిగింది అలా మిమ్మల్ని అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే వెళ్ళొక అదే మరణించారట దాన్ని వెళ్తాను ఏ డిజిటర్స్ ఉంది నేను దిగింది కొట్టకపోతే డాక్టర్స్ ఇక్కడ ఇక్కడ తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తాను దానిపైన నేను ఎక్కువ న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు అని ఒక నమ్మకం అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటికీ వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చా మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాలన్నా మూల పురుషులు దాన్ని పరిశీలించండి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట అని కొన్ని గ్రామాలకు వెళ్లారు అక్కడ ఏమి విచారించారని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్లారు నా ఈరోజు అడిగారు ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి చెప్పి రిక్వెస్ట్ చేశారు తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బలాజికానికి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పారు సార్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళు సంబంధం లేదంట నలుగురు మేము దాన్ని కూడా పరిశీలించాలని చెప్తాను സംബന്ധിച്ചിതാൻ ഇപ്പം എന്താ ചെയ്യേണ്ടതായിട്ട് മാത്രം